అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన మరో కొత్త రోజును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాల్లో దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మన దేవుడు యథార్థమైన దేవుడు, నిజమైన దేవుడు. ఆయన పేరు సత్యమై ఉన్నది. సత్యమును ప్రకటించుకు ప్రకటించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి రావడము జరిగింది. తండ్రి అయిన దేవుడు నిక్కచ్చిగా, నిజముగా, యథార్థముగా, నీతిగా కృపగల దేవుడై ఉన్నాడు. ఆయన యొక్క బిడ్డలుగా మనము కూడాను అన్ని విషయాలలో నీతిగానే ఉండాలి. ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. మన దగ్గర ఏదుందో అదే చెప్పాలి. మన దగ్గర లేనప్పుడు లేదనే చెప్పాలి. అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్టుగా ఉండాలి. అది దేవుని నీతి అయి ఉన్నది. మనము నీతిమంతులుగా ఉన్నప్పుడు మన దగ్గర కొద్దిపాటి ఈవులు ఉన్నప్పటికీ దాన్ని ఆయన బహుగా అభివృద్ధి చేస్తాడు. ఎందుకంటే ఆయన హృదయాన్ని శుద్ధీకరించువాడు, హృదయాన్ని తేరి చూచి హృదయములో ఉన్న దాన్ని బట్టి ప్రతిఫలాన్ని అనుగ్రహించేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అబద్ధములో జీవిస్తున్నామా అనేది ఈరోజు ప్రశ్న. ఏదైనా విషయము అబద్ధాలు చెప్పి బతికేస్తున్నామా? ఏదైనా ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగానికి కావాల్సిన సర్టిఫికేటు, కావాల్సిన క్వాలిఫికేషన్ కోసం వేరే అబద్ధం చెప్పి వెళ్తున్నామా? లేదంటే మనము చేసే పనులు సగమే చేసి పూర్తి చేసేసామని చెప్పుకుంటున్నామా? నిజముగా ప్రేమ కనపరచకుండా నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని మాటలు చెప్పి బ్రతికేస్తున్నామా? దేవుని యొక్క నీతిని, రాజ్యమును వెతకకుండా ఆయన బిడ్డలుగా కొనసాగిపోతున్నామా? ఇవన్నీ చూసినట్లయితే ఒకదానికొకటి ఒకదానికొకటి హృదయాన్ని పొడుచుకుంటా ఉంటది. మనలో నీతి లేనప్పుడు, మనలో యథార్థత లేనప్పుడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. అంతేకాకుండా ఆయన ప్రతిదీ కూడా గమనించి, గుర్తించి, సరిచేసి హృదయంలో నొప్పిని కలుగజేసి ఆ పాపం నుంచి విడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే సామెతల్లో ఒక మాట ఉంది చూడండి, ఇరవైవ సామెత పదిహేడవ వచనం, మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహుయింపుగా ఉండును, పిమ్మట వాని నోరు మంటితో నింపబడును. నోరు మంటితో ఎప్పుడు నింపబడుతుందండి? చచ్చిపోయినప్పుడు. అంతేకాకుండా చూడండి, కీర్తనల గ్రంథము అరవై ఆరు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో చూసినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. అంటే నేను నీతివంతుడిగా ఉన్నాను, యథార్థవంతుడిగా ఉన్నాను, నేను నా దేవుణ్ణి వెంబడిస్తున్నాను, నా దేవుని గుణగణాలను నేను కలిగి ఉన్నాను, ఆయనను ప్రకటిస్తున్నాను, ఆయన బిడ్డలుగా నేను కొనసాగుతా ఉన్నాను. కాబట్టి నా హృదయంలో పాపం ఉండదు. ఒకవేళ పాపం ఉంటే ఆయన నా ప్రార్థన ఆలకించడు. మరి మన హృదయంలో ఏ పాపం లేకుండానే ప్రార్థన చేస్తున్నామా? ఎందుకు అడుగుతున్నాను ప్రశ్న అంటే, ఒకవేళ పాపం ఉంచుకున్నట్లయితే మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదు. మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళి సమాధానం తెచ్చుకునే వారికి మనం ఉండాలి అని అంటే మన హృదయంలో పాపం అనేది ఉండకూడదు. మన బ్రతుకులో పాపము, మన బ్రతుకులో అబద్ధము, మన బ్రతుకులో స్వనీతి, మన బ్రతుకులో అతిక్రమములు అనేవి ఏమాత్రము ఉండకూడదని వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాకుండా చూడండి, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నతింపబడును గాక అని ధైర్యముగా ఆయన కృపాసనం యొద్దకు వెళ్ళగలమా? ఇంకా ఇంకా ఏదో భయముతో, ఏదో బెరుకుతో, లోపల ఒకలాగా బయట ఒకలాగా, అంతరంగం ఒకలాగా, బాహ్య స్వభావం ఒకలాగా అలా ఉండడం అనేది అన్యాయము, దేవుడు అంగీకరించడండి. చివరిగా చూడండి, సామెతల్లోనే సొలొమోను మహారాజు హెచ్చరిస్తా ఉన్నాడు. ఇరవై ఎనిమిదో సామెత ఒకటి పద్నాలుగు ఆరు, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు. ఏంటండి, నువ్వు నీతిగా ఉన్నట్లయితే, నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే ధైర్యంగా ఉంటావు సింహంలా. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. మనము భయం కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే, భయము కలిగి ఉండాలి ఆయన చూస్తున్నాడని తప్పు చేయకూడదని, భక్తి కలిగి ఉండాలి ఆయన వెంబడించాలని, రాజ్యాన్ని ప్రకటించాలి అని. అప్పుడు అప్పుడు వాడు ధన్యుడవుతాడు. హృదయాన్ని కఠినపరుచుకున్నావు అనుకో, ఏం కాదులే చూద్దాంలే అయిపోయిందిలే అనుకుంటూ నువ్వు వెళ్ళిపోయినట్లయితే నువ్వు కీడులో పడతావు, నష్టపోతావు, దేవునికి దేవుని రాజ్యానికి దూరం అయిపోతావు. వంచకుడై ధనము సంపాదించుకున్న వానికంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ఒకరిని మోసం చేసి, వంచన చేసి, అబద్ధములు చెప్పి, అత్యాశతో ఏదైనా చేసిన వానికంట వానికంట యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే దేవుని చేత అంగీకరించబడతాడు, ఆశీర్వదించబడతాడు, హెచ్చింపబడతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ బ్రతుకు ఎలా ఉంది? యథార్థంగా ఉందా? నీ యొక్క ఆలోచన యథార్థంగా ఉందా?
నీ యొక్క నడవడిక, ప్రవర్తన యథార్థంగా ఉందా? లేదా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ఇంకా మారు మనసు లేకుండా ఇంకా పాపంలోనే ఉంటూ దేవుని బిడ్డలుగా కలరంగిస్తూ ఆ క్రైస్తవులుగా పేరు పెట్టుకొని ఆయన నామానికి అవమానం తెచ్చేవాడిగా ఉంటున్నావా? మోసము చెయ్యకు, అబద్ధములాడకు, యథార్థంగా ప్రవర్తించు. నీవు, నీ కుటుంబము, నీ తరము, నీ పిల్ల పిల్ల తరములు ఆశీర్వదించబడతారు. ఎందుకంటే యథార్థంగా ప్రవర్తించు వాడిని ఆయన విడిచిపెట్టడు. నీతిమంతులు ఆకలిగొనుట, భిక్షమెత్తుకునుట ఇంతవరకు ఎవరిని నేను చూడలేదని చెప్పి దావీదు మహారాజు సాక్ష్యం చెప్పి ఉన్నాడు. కాబట్టి మన దేవుడు నమ్మదగిన వాడు, మన దేవుడు నీతిమంతుడు. ఆయన బిడ్డలుగా మనం నీతిగా ఉందాం, యథార్థంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, పవిత్రంగా ఉందాం, లోకానికి వేరుగా ఉందాం, లేఖనానుసారమైన జీవితాన్ని జీవిద్దాం. ప్రయత్నించేద్దామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రం. ఈ ఉదయకాలమున ప్రభువా నన్ను ఎంతగానో ప్రేరేపించి, ఎంతగానో సరిచేసి, శుద్ధి చేసి, నొప్పిని కలుగజేసి, యథార్థ హృదయముగా నన్ను మార్చి, నా బ్రతుకుని తేటపరిచి, నేను ఈ వాక్యము చేత ప్రభువా నాలోను ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిలోనూ మార్పు మారు మనసు కలుగచేసి ప్రభువా మీకు అంగీకారయోగ్యమైన జీవితాన్ని అనుగ్రహించమని, మీ చిత్తమే మా ఎడల సంపూర్ణంగా నెరవేర్చమని, మీ యొక్క కృప బాహుల్యం చొప్పున మమ్మల్ని తృప్తిపరచమని వేడుకుంటూ యేసు ఘననామముందు ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ చిత్తమే జరుగునుగాక, మీ రాజ్యమే వచ్చును.